మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీకందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారో దేవుడు మీ హృదయాల్ని ప్రేరేపించి తను మీతో ఏం మాట్లాడదలుచుకున్నాడో, అనగా దేవుడు మీకు ఏ వాక్యాన్ని అంది అందింపజేయాలని ఆశపడ్డాడో, ఏ మాటని మీకు ఇవ్వాలని ఆశపడుతుంటున్నాడో, లేదా మీకు గుర్తు చేయాలని ఆశపడుతుంటున్నాడో అవి అల్పుడైనటువంటి నా ద్వారా మీకు అందజేస్తున్నందుకు త్రియేక దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరొకసారి మీ ప్రార్థన విన్నపాల నిమిత్తమై నేను ప్రార్థన చేస్తున్నాను. మీకు ఏ ప్రార్థన అవసరత ఉన్నా కూడా కామెంట్ సెక్షన్ ఎల్లప్పుడూ ఓపెన్లోనే ఉంటుంది. మీరు అందులో మీ ప్రార్థనా విన్నపాలని తెలియచేసిన యెడల ఖచ్చితంగా వాటన్నిటి గురించి నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మన ప్రార్థనలన్నిటినీ ఆలకించి మన దైనందినటువంటి జీవితంలో మనకు సహాయము చేసి సకల ఇహ బాధల నుండి మనల్ని తప్పించి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, నేటి అంశము అడిగిన వారికి ఇచ్చే దేవుడు. దేని గురించి మనం అడుగుతున్నాం, ఎలా అడుగుతున్నాం? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారికి ఒక ఉపమానం అనేది దే తండ్రి ద్వారా కలిగింది. అదేంటి అని అంటే, తండ్రి ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి, అంటే మానవాళి కొరకు, మానవాళి పాప ప్రక్షాళన కొరకు యేసుక్రీస్తు ప్రభువారిని భూలోకం మీదకి పంపించినటువంటి తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయా ప్రాంతాల్లో సంచరిస్తూ ఆయా ప్రజల్ని బలపరుస్తూ ఆయా సంఘముల్లో ఆయా సమాజ మందిరాల్లో సువార్తను ప్రకటిస్తూ దేవుని చిత్తములో ఉన్నటువంటి ప్రతి కార్యాన్ని చాలా స్పష్టంగా చేశాడు. అదే రకంగా యేసుక్రీస్తు ప్రభువారికి కూడా వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనా సమయం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారికి వ్యక్తిగతంగా తండ్రిని కలుసుకునేటువంటి అనుభవం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారికి ఒంటరిగా యేసయ్యతో, యెహోవా దేవునితో గడిపేటువంటి, అంటే తండ్రి దేవునితో కడి గడిపేటువంటి ఒక గొప్ప ఆలోచన ఉంది, ఒక గొప్ప అలవాటు ఉంది. అందుకే మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవునితో ఒంటరిగా గడుపుతామో ఆ సమయంలో దేవుని శక్తిని పొందుకుంటాం. ఆ సమయంలో ఇహలోక పరిస్థితులు ఏవి కూడా మనల్ని కృంగదీయాలని ప్రయత్నం చేసినను మన ప్రార్థనలో ఉన్నటువంటి శక్తి ఏం చేస్తుందంటే వాటన్నిటిని అధిగమించి నీ స్వరం దేవునికి వినపడేలా చేస్తూ ఆయన నీతో ఏం మాట్లాడుతున్నాడో, ఆయన నీకేం బోధిస్తున్నాడో అది అర్థవంతమయ్యే రూపంలో పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయానికి తెలియజేస్తాడు. అది ఎలా తెలియజేస్తాడు అనేటువంటి విషయాన్ని కనుక ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అది పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి తెలియజేయచ్చు, లేదా పరిస్థితుల ద్వారా దేవుడు నీతో మాట్లాడచ్చు, లేదా స్థితిగతుల ద్వారా దేవుడు నీతో మాట్లాడచ్చు, నీవు అనుసరిస్తున్న దైవ సేవకుల నుండి మాట్లాడచ్చు, నీ హృదయంలో ఉన్న ప్రేరేపణ ద్వారా దేవుడు మాట్లాడచ్చు. కానీ దీన్ని నువ్వు గుర్తుపట్టాలి.
గుర్తుపట్టి నీ హృదయంలో దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో, నీ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయో, దేవుడు నీకేం బోధించడానికి ట్రై చేస్తున్నాడో దాన్ని నువ్వు అర్థం చేసుకోవడానికి కనుక ట్రై చేసినట్లయితే దేవుని స్వరాన్ని నువ్వు గుర్తుపట్టగలవు. ఇప్పుడు దేవుడు ఎలా మాట్లాడతాడో, దేవుడు ఎలా ప్రేరేపిస్తాడో తెలుసుకున్నాం. నువ్వు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నీతో నీకు ఎలా రెస్పాండ్ అవుతాడో తెలుసుకున్నాం. కానీ మనం అడిగేదాన్ని ఇచ్చే దేవుడు అనేటువంటి అంశంలోకి వచ్చాం. అడిగేదాన్ని ఇచ్చే దేవుడు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఐదో వచనంలో ఒక ఉపమానం చెప్తాడు ఆయన శిష్యులతో. మీరు బాగా గమనించినట్లయితే ఆ ఐదో వచనంలో, పదకొండవ అధ్యాయం లూకా సువార్త ఐదో వచనంలో, మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనను ఒక ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకుని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలిని మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసి ఉన్నవన్నీ ఇచ్చునని మీతో చెప్పుచున్నాను. అటువలే మీరు మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. ఎంత క్లియర్గా ఈ ఉపమానంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఇక్కడ డిక్లేర్ చేస్తున్నటువంటి మాట ఏంటి అంటే, మీరు అడగుడి మీకు ఇయ్యబడును అంటే మీకు ఖచ్చితంగా ఇస్ మీకు దొరుకుతుంది మీరు అడిగినది అని అర్థం. వెదుకుడి దొరుకును, మీరు వెతికితే ఆయన్ని కనుగొంటారని అర్థం. అంటే మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో దాన్ని కనుక మీరు వెతికినట్లయితే దేవుని సన్నిధిలో దాన్ని కనుగొంటారు. తట్టుడి మీకు తీయబడును. మీరు కనుక నాక్ చేస్తే, అంటే మీరు కనుక తడితే డోర్ అనేది ఓపెన్ అవుతుందని అర్థం. ఈ మాటకు అర్థం ఏంటి అని అంటే, దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అడుగుడి అని అంటే మనుషులను అడగమని కాదు. అడుగుడి అని అంటే దేవుని సన్నిధిలో మొర్రపెట్టమని. అంటే ఇక్కడ స్నేహితుడైనటువంటి వానికే ఆ రకమైనటువంటి మనసు కలిగింది అని అంటే, అంటే వీడు ఊరికూరికే వచ్చి నన్ను డిస్టర్బ్ చేయకుండా రాత్రి వేళలో వీడికి కావాల్సింది ఏందో వీడికి ఇచ్చేస్తే వీడు వెళ్ళిపోతాడు కదా అనేటువంటి మనస్తాపానికి ఒక మనిషి గురయ్యాడు అని అంటే, దేవుడు ఇంకెంత తీవ్రంగా నీ గురించి ఆలోచిస్తాడో ఒకసారి అర్థం చేసుకోగలిగావా? అంటే నువ్వు అడుగుతున్న ప్రతిసారి కూడా దేవుడు రెస్పాండ్ అవటం లేదని నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ నువ్వు అడిగే విధానం ఎలా ఉంది? యేసుక్రీస్తు ప్రభువారి ఆశీర్వాదాలు కూడా ఎల్లప్పుడూ మన మీద మెండుగా ఉంటాయని అనేక సందర్భాల్లో అనేక దైవ దైవ దాసుల ద్వారా మనం విని ఉంటాం, లేదా అనేక సార్లు మనం బైబిల్ ధ్యానిస్తున్నప్పుడు చదివి ఉంటాం. మన మనసులో ఎలా ఉంటుంది అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారి ఆశీర్వాదాలు ఒక నది వలె ప్రవహిస్తున్నాయి అనుకుందాం. ఆ నది వలె ప్రవహించేటువంటి ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువారు నీకు చెప్పి, నాయనా అక్కడ నది వలె ప్రవహిస్తున్నటువంటి ఆశీర్వాదాలని అక్కడ నీకేం కావాలో పోయి తీసుకో అంటే ఒక చిన్న స్పూన్ ఎత్తుకుని వెళ్తాం ఆ నదిలో ఉన్నటువంటి వాటర్ను మనం పికప్ చేయడానికి. మన ఆలోచనలు ఎలా ఉంటాయి, మన తలంపులు ఎలా ఉంటాయి అంటే దేవుడు ఊహించిన దానికంటే చాలా తక్కువ లో స్టేజ్లో మనం ఆలోచిస్తాం. దేవుడు మనకి ఇవ్వవలసింది ఒకటైతే మనం అడిగేది ఇంకొకటే. దేవుడు మనము పొందుకోవలసిన కృప ఒకటైతే మనం అడిగేటువంటి కృప ఇంకొకటే. ప్రియదేవుని బిడ్డలారా, మనం వెతికే విధానం కూడా ఎలా ఉంటుంది అని అంటే దేవుడు మనకు కావాల్సిన వాటిని, మనకు ఇవ్వాల్సిన వాటిని మనకు చూపించేంత వరకు, మనకు అది అర్థమయ్యేటువంటి రకంగా దేవుడు మనతో మాట్లాడేంత వరకు మనం వెయిట్ చేయలేం. మనకు ఓపిక నశించిపోతుంది. క్లియర్గా చెప్తున్నాడు, వెతికితే దొరుకుతుందని. మనం కల కరెక్ట్గా వెతుకుతున్నామా దేవుని సన్నిధిలో? దేని ఒకవేళ వెతుకుతుంటే దేనికోసం వెతుకుతున్నాం? కరెక్ట్గా తడుతున్నామా తీసేంత వరకు? ఏ తలుపు తడుతున్నాం ఇది నాన్న? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు బాగా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, తన అడుగు వారికి నిశ్చయంగా అనుగ్రహిస్తానన్నాడు, వెదుకువారు ఖచ్చితంగా కనుగొంటారు అని అన్నారు. అదే రకంగా తట్టిన వారికి ఖచ్చితంగా ఆ ద్వారము తెరవబడుతుంది, ఆ తలుపు తెరవబడుతుంది అనేటువంటి మాటని దేవుడు డిక్లేర్ చేశాడు. ఈ దినాన్ని ఈ మూడు విషయాల్లో కూడా కన్ఫ్యూజ్ అవుతూ జనాలు, మేము అడుగుతున్నాం కానీ వినలేకపోతున్నాం, పొందుకోలేకపోతున్నాం, మేము వెతుకుతున్నాం కానీ మాకు దొరకట్లేదు, మేము తట్టుతున్నాం కానీ మాకు తలుపు తెరవబడటం లేదనేటువంటి సాకులు చెప్తున్నటువంటి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారో. అంటే ఒక మనిషికి తన స్నేహితుడు మాటి మాటికి వచ్చి డిస్టర్బ్ చేయడమే ఇష్టం లేకపోతే, యేసుక్రీస్తు ప్రభు వారికి నువ్వు అనుదినము మోకరించి ప్రార్థించి ఏడవడం ఇష్టం అనుకుంటున్నావా? నువ్వు అనుదినము మోకరించి ప్రార్థించి దేవుని సన్నిధిలో గడుపుతూ నీ పరిస్థితుల నిమిత్తమే, నీ యోగక్షేమాల నిమిత్తమే అనుక్షణం నీవు ఆయనకి మొరపెడుతూ, నా వైపు చూడుదేవా, నన్ను కనికరించుదేవా, నా పరిస్థితిని మార్చుదేవా అని అడుగుతున్న ప్రతిసారి కూడా ఆయన ఓర్చుకుని నీ వైపే చూస్తున్నాడు, తీయకుండాను ఇవ్వకుండాను లేకపోతే రెస్పాండ్ అవ్వకుండాను అని నీకు అనిపిస్తుందా? అనిపిస్తుంటే నువ్వు అపోహలో ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇందాక నేను ఎందుకు ఈ మా ముందు ముందు చెప్పానంటే ఆ మాట నీ దేవుడు ఎలా రెస్పాండ్ అవుతాడో అని ఇది మీకు అర్థం అవ్వాలనే. ఇప్పుడు బాగా ఆలోచించినట్లయితే నువ్వు అడుగుతున్నావు, నీకు దొరకట్లేదని, నువ్వు నీకు వినబడట్లేదని, నువ్వు నీకు కనబడట్లేదని నువ్వు బాధపడుతున్నావు. నో నో నో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీకు అర్థం అవ్వట్లేదు. అది డైరెక్ట్గా దేవుడు వచ్చి మాట్లాడాలనే కాదు. ఇశ్రాయేలు జనాంగాన్ని యేసుక్రీస్తు ప్ర ఇస్రాయేల్ జనాంగాన్ని యెహోవా దేవుడు మోరియా పర్వతం దగ్గరికి తీసుకుని రమ్మంటాడు. ఆ పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఏం చేస్తారని అంటే ఆయన అంటాడు, నా మహిమ ఆ పర్వతం మీదకి దిగినప్పుడు ఎవరు కూడా పర్వతం చుట్టూ నిలబడకూడదు, వాళ్ళు అపరిశుద్ధ పరిస్థితుల్లో ఉండకూడదు, వారి పశువులు కానీ ఎడ్లు కానీ ఆ పర్వతం దగ్గరికి రాకూడదు, నా స్వరం వినిపింపజేస్తాను, నేను వారితో మాట్లాడతానని. వాళ్ళు ఆయన చెప్పినటువంటి ప్లేస్ మోషే వాళ్ళని తోడుకొని వచ్చిన తర్వాత ఆయన మహిమ ఆ ప్రాంతంలో దిగినప్పుడు వాళ్ళు వినలేక చెవులు గింగిరలమని మోషేని తరుముతారు పైకి, నువ్వే పోయి కనుక్కొని రా నాయన, మా వల్ల కాదని.
అంటే దేవుడు కనపరిచాడు. ఏం కనపరిచాడు అని అంటే ఆయన మహిమ ఎలా ఉంటుంది, ఆయన స్వరం ఎలా ఉంటుందో తెలియచేయడానికి. అలా అయినా వారు మారుతారేమో, ఏ నీతోనే మాట్లాడతాడే దేవుడు, ఏం మాతో మాట్లాడ్డా? ఈ రకమైనటువంటి స్వభావం కలిగినటువంటి జనాంగం ఎంతమంది ఉన్నారో ఆలయంలో లేదు కుటుంబంలో. దేవుని స్వరాన్ని నువ్వు వినాలి అంటే ఆ మెట్టుకు నువ్వు రావాలి. అంటే దేవుడు మాట్లాడ్డా ఎవరితో అంటే మాట్లాడడానికి కానే కాదు, ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడే విధానాన్ని అర్థం చేసుకునేటువంటి మనస్తాపం నీకు ఉండాలి. ఆయన స్వరాన్ని క్యాచ్ చేసేటువంటి మనస్తాపం నీకు ఉండాలి. నీ మనసు, మనిషి మనసు అనేది నిలకడగా ఉండదండి. అది ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. అది ఒక గలిబిలి స్టేజ్లోనే ఉంటుంది ఎప్పుడు. మన హృదయం మన అందుకనే దేవుడు మీ హృదయాన్ని కలవరపడనీయకుడి అని అన్నాడు. అంటే మన కలవరపడి కలవరపడింది అంటే వినలేము దేవుని స్వరాన్ని. అర్థం కాదు మనకు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇంకెవడైనా మాట్లాడుతున్నాడు, మనిషి పక్కన చేరా నేను. ఈ దినాన అటువంటి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి అనేక సార్లు తట్టి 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 విసిగెత్తిపోయి లోకంలో కలిసిన వాళ్ళు ఎవరున్నారో అంటే దేవుడు మాతో మాట్లాడట్లేదని. దీన్ని అర్థం చేసుకునేటువంటి స్టేజ్కి నువ్వు ఎప్పుడు వస్తావు అని అంటే పరిశుద్ధ లేఖన భాగాన్ని తెరిచి నీ హృదయపూర్వకంగా ధ్యానించినప్పుడు, దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని తెరిచి ప్రార్థన చేసినప్పుడు, అడుగు, నాతో మాట్లాడు దేవా, నన్ను సందర్శించు దేవా, నన్ను దర్శించు దేవా నేను అడుగు. ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. అది నీకు అర్థమయ్యే రకంగానే మాట్లాడతాడు. నేను మాట్లాడితే నీ హృదయం కరగదు, నీ తల్లిదండ్రులు మాట్లాడితే నీ హృదయం కరగదు, నీ భర్త మాట్లాడితే నీ హృదయం కరగదు. దేవుడే మాట్లాడాలి. దేవుని నోటిలో నుండి వచ్చే ప్రతి మాట కూడా నీ హృదయాన్ని మారుస్తుంది. దేవుడు చెప్తేనే చేయండి దయచేసి. దేవుడు నోరు తెరిచి మీకు బోధిస్తే మీ హృదయము మీ హృదయానికి స్టక్ అవుతుంది ఆ మాట. అంటే ఆ మీరు మీరు వినంగానే ఆ మాట ఆగిపోద్ది మీ హృదయంలో, నిలిచిపోద్ది. అలానే ఆ మాట మీకు అనేక సార్లు గుర్తొస్తూ ఉంటుంది దేవుడు మాట్లాడితే. లేదా అన్ని స్వరాల్లాగే ఆ స్వరం కూడా ఉన్నింది అని అంటే నువ్వు వ్యత్యాసాన్ని కనుక్కోలేవు. కొన్ని సందర్భాల్లో దేవుడు మన బైబిల్ చదువుతున్నప్పుడు లేదా ఎక్కడైనా వాక్యాన్ని విన్నప్పుడు అది మది మన మన మదిలో మెదిలిపోతుంటుంది. ఎందుకనంటే అది దేవుడు మాట్లాడినటువంటి మాటలనే. నీ హృదయాన్ని కలవరపడనీయకుడి, ప్రార్థనలో ఉండండి, వెదకండి, మీరు కనుగొంటారు, తట్టండి, మీకు తీయబడుతుంది. ఆల్రెడీ డిక్లేర్ చేసాడంటే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడనే కదా అర్థం. మాటి మాటికి నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని మొర్రపెడుతున్నప్పుడు వినకుండా ఉండడానికి నీకు చెవులు కలిగజేసిన వాడు చెవిటివాడు కాదు. నీకు చెవులు ఇచ్చాడు అంటే నువ్వు అవతల వాళ్ళ స్వరం వినగలుగుతున్నావు అని అంటే నీ స్వరం ఆయన వినడా? నీకు నోరిచ్చిన దేవుడు నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు దేవుని స్తుతిస్తున్నావు, నువ్వు దేవుడిని ఆరాధిస్తున్నావు, దేవునికి ప్రార్థన చేస్తున్నావు అంటే ఆయనకి నోరు లేదనుకుంటున్నావా? ఆయన మాట్లాడలేడు అనుకుంటున్నావా? ఆయన మాట్లాడగలడు, మాట్లాడగలడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నువ్వు పుట్టిన వెంటనే నడిచేయలేదు. ముందు పాకాడావు, దోగాడావు, కింద మీద పడ్డావు, ఏదో దాన్ని లేచి పట్టుకుని నిలబడ్డావు. నువ్వు నువ్వు లేచి నిలబడి నడవడానికి నీకు ఎన్ని సంవత్సరాలు పట్టాయో?
క్రైస్తవ భక్తి సాధన కూడా అలాంటిదే. వెతకడానికి ప్రారంభించిన వెంటనే దొరకాలని లేదు, తట్ట తట్టడం స్టార్ట్ చేసిన వెంటనే తెరవబడాలని లేదు. కానీ నువ్వు తట్టుతున్నటువంటి ప్రతిసారి కూడా నీలో ఉన్న ఒక్కొక్క లోపం వెళ్ళిపోతూ ఉంటుంది. దేవుని దగ్గర నువ్వు జీరో అయి రావాలి. నువ్వేదో అహం పెట్టుకుని లోపల అవతలోడు తప్పు ప్రభువా, నేను కరెక్టు, అవతలోడికి అవతలోడికి నన్ను అర్థం చేసుకునే స్వభావం లేదు, నీకు నన్ను అర్థం చేసుకునే స్వభావం ఉంది, అవతలోడు హృదయాన్ని నువ్వు తెరువు అన్నావంటే ఏంటి అవుట్. నువ్వు నీ అహం కానీ నీ అందం కానీ నీ చదువు కానీ జీరో అయి దేవుని సన్నిధికి రావాలి. నీ ఆలోచనలు వేరే ఉండొచ్చు, మనుషుల అభిప్రాయాలకి భిన్నంగా ఉండొచ్చు. ఒకవేళ మనకు మన నీతిమంతులుగా అనుకోవచ్చు, కానీ నీతిమంతుడు దేవుడు ఒక్కడే. సుంకరి ధనవంతుడు ప్రార్థన చేశారంటే దేవాలయంలోకి వెళ్ళి, సుంకరి దూరంగా నిలబడి ఆకాశం వైపు కన్నులు ఎత్తడానికి కూడా నాకు ధైర్యం చాలట్లేదు ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకోనని. ఈ ధనవంతుడు అన్నాడంట, ఒరేయ్ నేను వాళ్ళలాగా లేను కదా ప్రభువా, నేను వారంలో రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాను, బీదలకు ఇస్తున్నాను, ఈ దరిద్రులాగా నేను లేను కదా ప్రభా, ఈ పేదవాళ్ళలాగా నేను లేను కదా ప్రభా అని మాట్లాడాడంట. కానీ దేవుడు అంటున్నటువంటి మాట ఏంటి అని అంటే, ధనవంతుడు అగ్నిగుండంలో పారవేయబడ్డాడు, ఈ పేదవాడు దేవుని సన్నిధిలో నిలబడ్డాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీ అహం జీరో అయిపోవాలి, నీ జ్ఞానం జీరో అయిపోవాలి, నీ అందం జీరో అయిపోవాలి. నువ్వు వస్త్ర నువ్వు అంటే వస్త్రాలంకరణ చేసుకుని దేవుని సన్నిధిలో మొరపెడితే వినడా అంటే వింటాడు దేవుడు. నువ్వు ఎలా మాట్లాడినా, నువ్వు ఎలా ప్రార్థన చేసినా దేవుడు వాటన్నిటిని పట్టించుకోడు, వింటాడు. కానీ నీ అహం జీరో అవ్వాలి. నేనే నీతిమంతుణ్ణి, నేనే నీతిమంతురాల్ని, నేనే యథార్థపరురాల్ని, మిగతా ఉన్నోళ్ళందరూ తప్పుటోళ్ళు అనగానే అన్నావనంటే అక్కడే అవుట్, జీరో అయిపోవాలి, నీ అహం చచ్చిపోవాలి, అప్పుడు మాత్రమే. అందుకే దేవుడు అంత ఆలస్యం ఎందుకు చేస్తాడంటే మనుషుల జీవితంలో కార్యం చేయడానికి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సందర్భాల్లో ఒక్కొక్క సందర్భాల్లో దేవుడు మన జీవితాన్ని ఆయన వైపు మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. మనలో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటికి వెలితిగా ఉన్న ప్రతి ఒక్కటి బయటకు వెళ్ళిపోతుంటున్నప్పుడు, అంటే దేవుని దగ్గరికి రానికుండా కొన్ని వెళుతుంటాయి. ఆ వెలితి ఏంటి అని అంటే లోకం. అది నీలో ఉన్నంతకాలం దేవుని దగ్గరికి నేను రానీదు. ఆ వెలితి ఏం చేస్తుంటుంది, ఇంకొంచెం లోకంలో మనం దిగితే బాగుంటుంది, ఈ సంతోషం సరిపోదు, ఇంకా సంతోషం కావాలి. లోకంలో చాలా ఆనందాలు ఉన్నాయి. దేవుడి దగ్గర ఏముంది? ఇరవై నాలుగు గంటల ప్రార్థన. ఈ ప్రార్థన వల్ల వచ్చింది ఏముంది? ఎవడికి లాభం?
మనం మాట్లాడడం, మనం గింజుకోవడం తప్పనిస్తే దేవుడు మనతో తిరిగి మాట్లాడేది ఎప్పుడూ లేదు. దేవుని స్వరం మనం ఎప్పుడూ వినలేదు. అప్పుడెప్పుడో బైబిల్లో రాశారు దేవుడు మాట్లాడతాడని, మాట్లాడే దేవుడని. ఇంతవరకు నేను దేవుని స్వరం వినింది లేదు. దీనికి ఎందుకు ఇంత గొంతు చించుకుని నేను అరవాలి, ఏడవాలి అని? ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఈ దినాన. సరిగ్గా గనక అడగలిగితే, సరిగ్గా గనక ప్రార్థన చేయగలిగితే, నీ అహాన్ని విడిచిపెట్టి నీ తప్పుల్ని కప్పిపుచ్చుకోకుండా దేవుని సన్నిధిలో కనుక నువ్వు మొరపెట్టగలిగితే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అటువంటి కృప, సమాధానం దేవుడు మనకందరికీ అనుగ్రహించి మీరు అడిగిన ప్రతిదీ మీరు పొందుకునేలాగున ప్రభు మీ హృదయాల్ని ప్రేరేపించి, నడిపించి, భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ దినాన్ని ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మరొకసారి నీవు మమ్మల్ని సందర్శించి ప్రభా, మా స్వరాన్ని నీవు వింటున్నావని, మా ప్రార్థన నీవు ఆలకిస్తున్నావని, మేము సక్రమైనటువంటి మార్గములో వెదికితే మేము నిన్ను కనుగొంటామని, నీ చిత్తాన్ని తెలుసుకుంటామని, మాకు కావాల్సిన వాటన్నిటిని పొందుకుంటామని చాలా చక్కగా వాక్యం ద్వారా వివరించి మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నీ స్వరాన్ని గ్రహించగలిగినటువంటి కృపను అనుగ్రహించండి. మా మనసులో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆలోచనలను బట్టి ప్రభావాన్ని మేము ప్రవర్తించక నీ నీ సన్నిధిని గుర్తెరిగి ప్రభావాన్ని దానికి అనుగుణంగా నడవగలిగేటువంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మా మనసులో తలెత్తుతున్నటువంటి ప్రతి రకమైనటువంటి ఆలోచనల్ని జయించగలిగేటువంటి కృప మాకు అనుగ్రహించమని, అయానని నీ నీ సన్నిధితో తప్పనిస్తే ప్రభావ ఏ మనుషుల ప్రేమతో కూడా మమ్మల్ని నింపకుండా కేవలం నీ ప్రేమతో మేము నింపబడి నడుచుకునేలాగున ఆ గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని వింటున్నారో బిడ్డల కుటుంబంలో సమాధానాన్ని కలిగించండి. అనారోగ్య పరిస్థితులు ఉన్న వారికి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. అయానైన వివాహ సంబంధాల నిమిత్తం ఎదురు చూస్తున్న బిడ్డలకి సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక ప్రభానైనా. కుటుంబాల మధ్య భేదాభిప్రాయాలు, విడిపోయిన స్థితిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ప్రభావాన్ని తిరిగి కట్టండి. అప్పులో ఉన్న వారికి సమాధానం అనుగ్రహించి విడిపి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి దిన దేవులతో నింపి నడిపించి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న ప్రతి ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవుళ్ళు కుమ్మరించమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.